మీడియా మిత్రులకు నా నమస్కారం. ఈరోజు జనవరి కార్యక్రమంలో ముఖ్యంగా మూడు సమస్యలు వచ్చాయి. ఒకటి, పుంగనూరు నుంచి శనేశ్వరం గుడికి పోయే మార్గం మధ్యలో రోడ్డు గుంతలు పడిపోయి వాళ్ళు మార్నింగ్ అయ్యప్ప స్వాములు గుడికి పోవడం ఇబ్బందిగా ఉంది. ఆ రోడ్లు లెవెల్ అన్నా చేసి తాత్కాలిక మరమ్మతులు చేయాలని కోరు కోరడం జరిగింది. మరొకటి, మన నెక్కుంది పంచాయతీ ఇటికనెల్లూరులో ఇటికనెల్లూరులో కాలువ కాలువ డ్రైనేజ్ ఎక్కువ నిలిచిపోవడం జరిగింది. అందులో చిన్నపిల్లలు ఆడుకోవడం, దాని డ్రైనేజ్లో పడిపోవడం కొంచెం ఇబ్బందిగా ఉందని మన రవి గారు రవి గారి దృష్టికి వచ్చింది. దానికి ఎండి ఎండిఓ సార్తో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఆఫీస్లో ఉన్నారు, రాండి మాట్లాడదామన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ సమస్య చెప్తాం. దీంట్లో మనకి ముఖ్యంగా సదుం మండలంలో ఒక ముఖ్యమైన సమస్య వచ్చింది. జోగివారిపల్లి పంచాయతీ నాయనవారిపల్లి టు దోమల చెరువు రోడ్డు మార్గం కల్పించాలని అడవిలో డిఎఫ్ఓ గారు అయితే వాళ్ళు సదుం వాళ్ళు పోయి అర్జీ ఇవ్వడం జరిగిందంట. వాళ్ళకి సరైన రెస్పాన్స్ రాలేదనేసి మన పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. మన ఇన్ఛార్జ్ చిన్నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని మన పార్టీ ఆఫీస్ వరకు తీసుకెళ్ళి వాళ్ళకి రోడ్డు మార్గం కల్పించే విధంగా మనము దీన్ని చర్చిస్తామని జరిగి నమస్కారం. నమస్కారం.